బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ స్వగృహంలో పార్టీ మేనిఫెస్టోను ఆ పార్టీ నాయకులు విడుదల చేశారు. పుంగనూరు నియోజకవర్గంలోని పాడి రైతుల కోసం ప్రతి రైతు కుటుంబానికి ఒక ఆవును ఉచితంగా అందిస్తామని, ప్రతి మండలంలో పాడి రైతుల కోసం ఒక పాల కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. నియోజకవర్గంలోని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఒక చెరుకు పరిశ్రమను నిర్మిస్తామని, పులిచెర్ల పుంగనూరు మీదుగా వరకు రైల్వే లైన్ ఏర్పాటు, పతంజలి పరిశ్రమ ఏర్పాటు చేసి ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు.
భారత చైతన్య యువజన పార్టీ సింబల్ చెరుకు రైతు. అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ కానీ పుంగనూరు నియోజకవర్గం పరిధిలో, చిత్తూరు జిల్లా పరిధిలో షుగర్ కేన్లో వచ్చినటువంటి పర్సంటేజు పుంగనూరు చుట్టుపక్కల వచ్చినటువంటి షుగర్ పర్సంటేజ్ ఎక్కడా రాదు. కాబట్టి ఈ పుంగనూరులో చెరుకు పరిశ్రమని, గతంలో ఉన్న చెరుకు పరిశ్రమ పూర్తిగా మూసివేయడంతో పుంగనూరు నియోజకవర్గంలో చెరుకు పరిశ్రమని తిరిగి స్థాపించాలి అనేది ముఖ్యమైన ఉద్దేశం. అదేవిధంగా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఉంది కాబట్టి పాడి పరిశ్రమ కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఒక ఆవుని ఇచ్చి ప్రతి మండలంలోన మిల్క్ చిల్లింగ్ సెంటర్స్ ప్రతి మండలంలోన పెట్టాలనేది మా యొక్క అజెండాలోని ముఖ్యాంశాలు. రైతు ఉద్యోగం, యువతకి ఉద్యోగం, రైతు సంక్షేమం. అదేవిధంగా పుంగనూరులో చింతపండు, టమాటా, మామిడి ఫుడ్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టాలి. వాటన్నిటికీ తగినటువంటి ఆదరణ కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా అధినాయకుడు మేనిఫెస్టోలో చేయడం జరిగింది. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి మేము సాయశక్తులా కృషి చేసి వీటి వీటన్నిటిని ఖచ్చితంగా నెరవేరుస్తాం. అదేవిధంగా మైనార్టీ సో సోదరుల సంక్షేమానికి మక్కా యాత్రకి ఆర్థిక సహాయాన్ని, మరి ప్రతి సంవత్సరం శబరిమల వెళ్ళే యాత్రి భక్తులకు, అయ్యప్ప భక్తులకు బస్సు సౌకర్యాలు ఉచితంగా కల్పించాలని ఇలాంటి సంక్షేమాలన్నీ ఇందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఐఐటి కాలేజ్ కూడా తీసుకురావడానికి ఒక లక్ష్యంతో, ఒక ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ఈ అజెండాను రూపొందించి వీటిలో ఉన్న వాటిని అన్నింటినీ ఇంప్లిమెంట్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఓకేనా? అందరికీ నమస్కారం. నిన్న భారత చైతన్య యువజన పార్టీ తరఫున ధర్మ పోరాట సభ ఏర్పాటు చేయడం జరిగింది. ధర్మ పోరాట సభలో చాలా కాలంగా రైతు భేరీ అని ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పోస్ట్పోన్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ రావడంతో నిన్నటి రోజు మామిడి తోటలో, సార్ గారి మామిడి తోటలో ఇది ధర్మ పోరాట సభ ఏర్పాటు చేయడం జరిగింది.